హలో మమస్, చేసింది ఒకే ఒక సినిమా, అందాలతో గత్తర్ లేపింది, దెబ్బకు కనిపించకుండా పోయింది. చాలా మంది హీరోయిన్స్ ఒకటి రెండు సినిమాలతోనే క్రేజ్ సొంతం చేసుకుంటూ ఉంటారు. ఓవర్ నైట్లో స్టార్డమ్ సొంతం చేసుకున్న ముద్దుగుమ్మలు చాలా మంది ఉన్నారు. కొంతమంది మాత్రం కొన్ని సినిమాలతోనే పాపులర్ అయ్యి ఆ తర్వాత కనిపించకుండా పోతుంటారు. వారిలో ఈ చిన్నది ఒక్కరు. సినిమా ఇండస్ట్రీలో కొత్త హీరోయిన్స్కి కొదవే లేదు. సినిమా సినిమాకు ఓ కొత్త అందం ప్రేక్షకుల్ని పలకరిస్తూనే ఉంది. ఇప్పటి వరకు ఇతర భాషల నుంచి చాలా మంది హీరోయిన్స్ మన దగ్గర సినిమాలు చేసి క్రేజ్ తెచ్చుకుంటున్నారు. అలాగే కొత్త భామలు కూడా బాగానే అవకాశాలు అందుకుంటున్నారు. ఇక ఇప్పుడు ఎక్కడ విన్నా ఓ ముద్దుగుమ్మ పేరు వినిపిస్తుంది. ఎక్కడ చూసినా ఆమె ఫోటోలే కనిపిస్తున్నాయి. మొదటి సినిమా రిలీజ్ కూడా కాలేదు. కానీ ఆమె ఫాలోయింగ్ క్రేజ్ చూస్తుంటే మెంటలెక్కాల్సిందే. అందంతో కుర్రకారును కట్టిపడేస్తుంది ఆమె. అంతేకాదు, అవకాశాలు వస్తే ఎలాంటి పాత్ర అయినా రెడీ అంటుంది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? అందం, అభినయం ఉన్న భామలు ఈ మధ్య కాలంలో అంతగా అవకాశాలు అందుకోలేకపోతున్నారు. కానీ ఈ చిన్నది మాత్రం తన అందంతోనే స్టార్ హీరోయిన్స్ రేంజ్లో క్రేజ్ తెచ్చుకుంది. ఇంకా మొదటి సినిమా రిలీజ్ కూడా కాలేదు. అప్పుడే ఎలాంటి పాత్ర అయినా సరే రెడీ అంటోంది. ఇంతకు ఆమె ఎవరో కాదు, రామ్ గోపాల్ వర్మ వదిలిన బాణం ఆరాధ్య దేవి. ఈ అమ్మడి అసలు పేరు శ్రీలక్ష్మి సతీష్. 23 ఏళ్ల ఈ అందాల భామ ఇప్పుడు హీరోయిన్గా మారి సినిమాలు చేస్తుంది. సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఈ అమ్మడి సోషల్ మీడియాలో వెతికి మరీ పట్టుకున్నాడు. సోషల్ మీడియాలో రీల్స్ చేసే ఈ అమ్మడి అందాన్ని చూసి ఫిదా అయిన వర్మ ఆమెను హీరోయిన్గా పెట్టి సినిమా చేయాలని ఫిక్స్ అయ్యాడు. అనుకున్నట్టు ఆమెను హీరోయిన్గా పెట్టి శారీ అనే సినిమాను అనౌన్స్ చేశాడు. ఇక ఈ సినిమాలో ఆరాధ్య దేవి అందాలను ఓ రేంజ్లో చూపించనున్నాడు వర్మ. ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, సాంగ్స్ ఆరాధ్య దేవి తన అందాలతో రెచ్చిపోయింది. ఈ సినిమా త్వరలోనే విడుదల కానుంది. ఇదిలా ఉంటే ఇన్స్టాలో రీల్స్ చేసే సమయంలో చీరకట్టులో పద్ధతిగా కనిపించిన ఆరాధ్య ఇప్పుడు ఈ రేంజ్లో రెచ్చిపోయి అందాలు ఆరబోస్తుంటే నెటిజన్స్ షాక్ అవుతున్నారు. తాజాగా ఆరాధ్య మాట్లాడుతూ అవకాశం వస్తే ఎలాంటి పాత్ర అయినా చేయడానికి రెడీ అంటుంది. గ్లామర్ పాత్రలు చేయకూడదని నిర్ణయించుకున్నానని, అయితే ఇప్పుడు తన అభిప్రాయాలు మారిపోయాయని తెలిపింది. గ్లామరస్గా ఉన్నా లేకపోయినా ఎలాంటి పాత్రకైనా నేను సిద్ధమని చెప్పుకొచ్చింది ఆరాధ్య. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి.